తాగుతారు, పాలు తాగుతారు.
మళ్ళీ అక్కడే పక్కన
ఈడే ఉంది, ఈడే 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 లోపల.
ఇంకెన్ని ఇళ్ళు పెట్టారు? ఒకటి ఇల్లు పెట్టారు, రెండు
అయిపోయింది. ఇంకా
అయిపోయింది సార్.
రెండు
మెన్యూనే సార్. టెంపుల్ టెంపుల్ తర్వాత
రెండు రెండు ఇళ్ళు పెట్టారు. హాయ్, బాయ్ బాయ్.
ఇప్పుడు ధైర్యం వచ్చినట్టుంది.
లేమా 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 లేమా
ఇక్కడ
రా. లేమా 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 వద్దు వద్దు మా వద్దు.
తీసుకురా.
రండి. ఏ పాలు తాగుతావా?
వద్దులే వద్దులే ఆయనకి.
పాలు
మినిస్టర్ గారికి
ఈ ఈ
లేదు లేదు, కానీ కానీ టేస్ట్ చేయండి, టేస్ట్ చేయండి.
ఇంకా రా.
సార్
తీసుకోండి సార్.
పాలు.
దూరం పెట్టరా.
పాలు పాలు పర్లేదు.
they are so happy sir. చాలా హ్యాపీగా ఉన్నారు సార్. నిన్న నిన్నటి నుంచి ఇయర్లీ చాలా హ్యాపీగా ఉన్నారు ఫ్యామిలీ.
నన్ను నాకు కూడా ఒక అవగాహన, ఫ్యామిలీస్ ఎట్టెట్టున్నాయనేది ఒక ఐడియా వస్తుంది.
ఇలా ఏం లేదు సార్, మాకు మంచి వయసులో మా నాన్న జెండా మోసాడు. మాకు లాస్ట్ ఇయర్ సీఎంతో పాటు
సీఎం ఎప్పుడు రామారావు ఉన్నప్పటి నుండి మా పార్టీ మారారు.
మా కోరిక సార్. లేదు, మీరు సీఎం గా ఫస్ట్ అయినప్పుడు ఆయన పార్టీ తరఫున పోటీ చేసి
సర్పంచ్గా ఓడిపోయాడు టీడీపీకి ఓటు.
టీడీపీకి ఓడిపోయినాడు.
నైన్టీ ఫైవ్ నుంచి టీడీపీనే.
అప్పటి నుంచి జెండా మోసిన దాన్ని మాకు ఇది అదృష్టం సార్.
చాలా thank you.
మీరు రావటం, కలవటం.
బాగా చేస్తున్నారు, కొంచెం వర్కౌట్ చేయండి.
ఓకే సార్,
నేను గ్రామాన్ని ఎట్ట చేయాలని చూస్తున్నా, అన్ని కుటుంబాలను కూడా చేద్దాం
సరే,
మీరు రావడమే మా గ్రామానికి అదృష్టం.
చేద్దాం ఏం చేద్దాం.
అదృష్టం పెద్దగా.
ఓకే అమ్మా, thank you. మీరేం చదువుకోలేదమ్మా? నువ్వు కూడా లేదమ్మా?
House wife sir.
No it's okay.
Sir జాగ్రత్త.
సార్ ఇది మన ticket sir, program ticket sir, program ticket
Okay.
sir. మొత్తం జిల్లాలో సార్, జిల్లాలో మూడు పాయింట్ త్రీ పాయింట్
మనం ఫోర్స్ చేస్తలేదు సార్, వాళ్ళే ఇంట్రెస్ట్ చూపించి అతికించుకుంటున్నారు. నేను kurnool అంతా అట్లా చెప్పినా, మీరు ఇంట్రెస్ట్ ఉంటే అతికించుకోండి అంటే they are
Yeah
ఉన్న స్వర్ణాంధ్రకి
happily they are
yeah yeah
sir మూడు లక్షల మంది Respond ఇచ్చారు సార్.
accepting sir. We are not forcing like Y S R.
పాపని మెడికల్ సీట్ చూద్దామా, నేను చూస్తాను. ఏమాత్రం అవకాశం చేయగలను చెప్పాను, ఏమాత్రం అవకాశం చేస్తాను. ఎకరం ఏంటి నీకు
నాకు సర్జరీ అయింది సార్. మంగళగిరి ఆఫీసులో రెండు సార్లు ఇచ్చినాను సార్. అశోక్ బాబు సార్కి ఒకసారి, ఆనంద్ సార్కి ఒకసారి ఇచ్చినాను సార్.
ఎప్పుడైంది ఇది?
నాకు ఈ ఈ సంవత్సరంలో రెండో నెలలోనే అయింది సార్.
అంత ఇవ్వలేం కదా ఇప్పుడు.
మూడు లక్షలు అయింది సార్ ఆపరేషన్.
యాభై పర్సెంట్ ఏమంటున్నా, ఒకటిన్నర లక్ష ఇస్తారు నీకు.
సరే సార్, రెండు సార్లు వచ్చినాను సార్ మన ఆఫీస్.
పాత అయిపోయింది కాబట్టి. ఓకే, లే ఒకటిన్నర లక్ష ఇస్తారు ఇమ్మండి.
మంచిది sir.
okay, thank you.